తమిళనాడులో ఏనుగు హల్చల్ చేసింది. ఏనుగు దాడిలో ఓ మహిళ మృతి చెందింది. రోడ్డు దాటుతున్న మహిళపై ఏనుగు దాడి చేసింది. దీంతో మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. కృష్ణగిరి జిల్లా సూళ్లగిరి సమీపంలోని ఉత్తన్నపల్లిలో ఈ ఘటన జరిగింది. మృతురాలు హనుమంతపురం చెందిన మమతగా గుర్తించారు. మరోవైపు ఏనుగుల దాడుల నియంత్రణలో అధికారులు విఫలమయ్యారంటూ మృతురాలి బంధువులు రోడ్డుపై ఆందోళనకు దిగారు. తమిళనాడులో ఏనుగు హల్చల్ చేసింది. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏనుగు దాడిలో ఒక మహిళ మృతి చెందింది. రోడ్డు దాటుతున్న మహిళపై ఏనుగు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఏనుగు దాడితో మహిళ అక్కడికక్కడే మృతి చెంది. కృష్ణగిరి జిల్లా సూళ్లగిరి సమీపం ఉత్తన్నపల్లిలో ఈ దారుణ ఘటన జరిగింది. అయితే మృతురాలు బంధువులు మాత్రం రోడ్డు బయట బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ఏనుగుల దాడుల నియంత్రణలో అధికారులు విఫలమయ్యారంటూ వాళ్ళు ఫైర్ అవుతున్నారు. రోడ్డు పైన నిరసనకు దిగారు. పోలీసులు కూడా వారిని సముదాయించే దృశ్యాలు మనం స్క్రీన్ మీద చూస్తున్నాం.
யார் ஒரு பண்ணி சத்தம் போச்சுன்னா அத்தனை செகண்ட் ஸ்டேஷன்ல கொண்டு போய் உட்காந்துறாங்க. அப்ப மட்டும் இமிடியேட்டா வர கவனி, இப்ப மட்டும் ஏன் வர முடியாது?
சின்னீர்பள்ளி, ஹனுமன்புரா, தேன்துர்கா, ஓவேப்பாளையம், ஹனுமன்புரா, ஆகிற எல்லாருக்கும் பிரச்சனை தான். டெய்லி பிரச்சனை தான். காலையில அஞ்சு மணி மூணு மணிக்கெல்லாம் ஊர் பக்கத்துல எல்லாம் ரோட்ல வந்து
ఇవరు నిర్ణయించేది అమౌంట్ లేదు ఏమి ఇచ్చేది నిర్ణయించాలి. நீங்க என்ன பண்ணி அடிச்சுட்டு?
రైట్, ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, నిజంగానే వాళ్ళు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. అదేవిధంగా ఏనుగులు గ్రామాల్లోకి ప్రవేశించటం, వాళ్ళపైన దాడి చేయటం, ఇవన్నీ తరచుగా మనం చూస్తూనే ఉన్నాము. సో దీనిపై నెక్స్ట్ చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అరుణ, నిజానికి కుప్పం సరిహద్దులోని తమిళనాడు రాష్ట్రం కృష్ణగిరి జిల్లా సూలూరు వద్ద ఈ కొద్దిసే అంటే ఈ తెల్లవారుజామున ఏనుగులు రోడ్డు దాటుతున్న మహిళలపైన ఏనుగుల మంద ఒక్కసారిగా దాడి చేసింది. ఈ నేపథ్యంలో ఒక మమత అనే మహిళ మాత్రం ఏనుగుల దాడి నుంచి తప్పించుకోలేకపోయింది. ఒక్కసారిగా ఒక్క ఏనుగు ఆమె పూర్తిగా చిక్కడంతో రోడ్డు పైన మమత అనే మహిళను పూర్తిగా తొక్కి చంపడం జరిగింది. దీంతో మిగిలిన వారంతా కూడా రోడ్డు పైన బీతావహలే పరుగందుకున్నారు. ఈ నేపథ్యంలో అటువైపు వెళ్ళడానికి వాహనదారులంతా కూడా బెంబేలెత్తిన పరిస్థితి, ట్రాఫిక్ ను కూడా పూర్తిగా ఆపేయడం జరిగింది. అయితే ఏదైతే ఈ దారుణ గుడిగట్టిన ఏనుగు మిగతా ఏనుగులతో కలిసి కొద్దిసేపటి క్రితమే తిరిగి అడవిలోకి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గ్రామస్తులంతా కూడా ఒక్కసారిగా అధికారుల తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వెళ్ళగక్కారు. వారంతా కూడా మృతదేహాన్ని రోడ్డుపైనే ఉంచి నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏనుగుల మంద గడిచిన వారం రోజులుగా తమ గ్రామాల్లో దాడి చేస్తుంది. వాహనదారులపైన, గ్రామస్తులపైన దాడికి పాల్పడుతుందని పలుమార్లు అటవీ సిబ్బందికి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదంటూ ఒక్కసారిగా గ్రామస్తులంతా కూడా రోడ్డు పైన బైఠాయించి ఆందోళన కొనసాగించారు. అటవీ సిబ్బంది, పోలీసులంతా వాళ్ళకి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తారు. మొత్తంగా మరణించిన మమత మృతదేహానికి కొద్దిసేపటి క్రితమే అక్కడి నుంచి తరలించే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. వారందరినీ కూడా కొంతవరకు సముదాయించి మృతదేహాన్ని కృష్ణగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తారు. మొత్తంగా ఈ ఘటనతో ఒక్కసారిగా మొత్తం జిల్లా అంతా కూడా ఉలిక్కి పడింది. ఏనుగుల్ని మరోసారి దట్టమైన అడవిలోకి పంపేందుకైతే ప్రస్తుతం ప్రయత్నాలు అటవీ సిబ్బంది కొనసాగిస్తున్నారు. Aruna.
Right Murali, thank you.
Hanumanthapura, ஆகிற எல்லாருக்கும் பிரச்சனை தான். டெய்லி பிரச்சனை தான். காலையில அஞ்சு மணி மூணு மணிக்கெல்லாம் ஊர் பக்கத்துல எல்லாம் ரோட்ல வந்து.
ఎవరు నిర్ణయించేది అమౌంట్ లేదు ఏం?